పరమ పూజ్యులైన మాస్టర్ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఇప్పటి వరకు మాస్టర్ గురించి ప్రపంచానికి తెలిసింది చాలా స్వల్పమనే చెప్పాలి. తెలియాల్సింది ఎంతో ఉందని నా నమ్మకం. ఆయన ప్రతి నిత్యము ప్రతి సెకండ్ని సద్వినియోగం చేయడానికి ప్రయత్నించేవారు. తన జీవితాన్ని అట్లా మలుచుకుని అదే రీతిలో జీవించేవారు. విద్యానగర్లో ఆయనకు బాగా మేమంతా సన్నిహితంగా మెలిగే రోజుల్లో వేకువన నిద్రలేచింది మొదలు బాగా పొద్దుపోయాక నిద్రించేంత వరకు ఆయన ఒక అద్భుతమైన రీతిలో జీవించేవారు. ఆయనకు ఎంత అద్భుతమైన మేధస్సు అంటే ఆయన చదివింది ఏది మర్చిపోరు. కొన్ని వేల పుస్తకాలు చదివి అందులో ఏ పే సుమారుగా ఏ పేజీలో ఏముందో కూడా గుర్తుపెట్టుకునేంత సామర్థ్యం. అంతేకాదు, ఆయన సాధారణంగా ఎక్కువ ఇష్టపడేది ధ్యానం చేయటం, సాయి సాన్నిధ్యాన్ని అనుభవించడం, సర్వజీవులలో తనను తనను సర్వజీవులలోనూ చూసుకుంటూ ఆ విధంగా అద్భుతమైనటువంటి ధ్యానధార ఆయనలో సహజంగా ఉండేది. ఆయన దృష్టి ఎక్కడో లగ్నమై ఏ దేవలోకపు గంధర్వుడు ఒక్కసారి భూమి మీదకు దిగి వచ్చినట్టుండే. అందుకని ధ్యానం చేసేవారు. నాకు సంబంధించినంత వరకు, నాకే కాదు చాలామంది మన ప్రాంతం వాళ్లకు, మామూలు సమాజంలో ఉండే వ్యక్తులు, ఒక head of the department of ఇంగ్లీష్గా పనిచేసిన మాస్టర్ లాంటి వాళ్ళే కాదు, మామూలు వాళ్ళు రైతు కూడా ధ్యానం చేయటం అనేది చూడటం ఆయన దగ్గరే అది చాలా విశేషంగా ఉండేది. ఆ ధ్యానంలో ఆయన ఎంత శాంతిని ఆనందం పొందుతున్నారో కూడా మనం ఊహించుకోగలగనంతగా ఉండేది. ఒక్కోసారి ఆయన గుండెలు పొంగి ఎర్రగా మారి, కన్నులు అరవిందముల వలె ఆ అరుణవర్ణంతో భాసించేవి. గొప్ప సౌందర్యవంతుడు. అంటే సౌందర్యం దైహికం కాదు, మానసికం. దేహం కూడా అద్భుతంగా ఉండేది. అంతా తీర్చిదిద్దినట్టుండేవారు. ఆయన ఏం చేసేవారు? ధ్యానం చేస్తారు. ధ్యానం చేయకపోతే, ధ్యానం కనుక ఆపితే పని చేస్తారు. ఆ పనిలో మళ్ళీ ఏముంటుందంటే స్వాధ్యాయం ఉంటుంది, తాను తాను చదువుకోవటం ఉంటుంది, లేకపోతే తాను చదువుకుంది పంచుకోవటం ఉంటుంది, అంటే ప్రవచనం ఉంటుంది, లేకపోతే సత్సంగం ఉంటుంది, లేదు తన విద్యుక్త ధర్మము కర్తవ్యము భగవంతుని గురించిన అంశాలు ఉంటాయి. ఇట్లా ప్రతి నిత్యాన్ని సద్వినియోగం చేస్తూనే ఉంటారు. తాను ఏర్పాటు చేసుకున్నటువంటి లైన్స్ నుంచి ఆయన ఏ కొంచెం కూడా పక్కకు రారు.
అద్భుతావహమైన జీవితం ఆయన. ఆ విధంగా కాలాన్ని వినియోగించారు కనుకే ఒక యాభై సంవత్సరాలు మాత్రమే జీవించిన మాస్టరు మనలాంటి వాళ్లకు రెండు వందల సంవత్సరాలు అధ్యయనం చేసినా కూడా మిగిలిపోయే అంతటి విషయాన్ని వదిలి వెళ్ళారు. అంచేత మాస్టర్ గారిని భావస్ఫోరకంగా తీసుకుంటే, మార్గదర్శకంగా తీసుకుంటే ఆయన ఎంతో అద్భుతమైనటువంటి మార్గదర్శి కాదు. ఆయన ఒక మనిషిగా విసుగనేది లేకుండా ఉండేవారు. ఎప్పుడైనా ఆయన్ని, సార్ మీకు విసుగుండదా అని అడిగితే ఆయన అనేవారు, నువ్వు ఎప్పుడన్నా చీమను గమనించావా, పక్షిని గమనించావా? వాటికి ఎప్పుడూ విసుగు ఉండదు, నిర్విరామంగా పనిచేస్తూనే ఉంటాయి, ఆ పనిని ఆనందిస్తూనే ఉంటాయి, ప్రకృతి సహజంగా జీవిస్తూనే ఉంటాయి. అటువంటప్పుడు మనిషికి ఎందుకు విసుగుందంటే మనస్సును ప్రత్యేకంగా భావించి చూస్తాడు కనుక, ప్రత్యేకమైన బుద్ధి వాడికి ఉంది కనుక, అనుభవించే హృదయం వాడికి ఉంది కనుక ఆ ప్రత్యేకతను సరైన రీతిలో ఉంచుకోలేనప్పుడు మాత్రం విసుగుంటుందనేవాడు ఆ మహాపురుషుడు. ఆ విధంగా విసుగు ఉండడానికి కారణము మనని మనం సరైన రీతిలో ఉంచుకోలేకపోవటం, సంస్కరించుకోలేకపోవటం అనేది మాస్టర్ గారి అభిభాషణం. అంచేత కాలాన్ని సద్వినియోగం చేయటం, ఆయన ఎంత అద్భుతంగా మాట్లాడేవారంటే ఆయన ఎప్పుడూ సత్యము, ప్రియహితము, ప్రియము, హితకరము అయిన రీతిలో ఒక ధ్యానధారతో కూడినటువంటి ఒక ప్రేమాస్పదంగా మారా మాట్లాడారు. ఆయన ప్రతి పదము రసోదయం. అటువంటి ఆ మహాపురుషుణ్ణి తలుసుకునే కొద్దీ, అర్థమయ్యే కొద్దీ లోతు గొప్ప జీవ జీవన సౌందర్యంలో లభించినట్టు మాస్టారి సాన్నిధ్యంలో వెలలేని ఆణిముత్యముల వంటి అంతకంటే గొప్పమైనటువంటి అనర్ఘరత్నాలు, జ్ఞానరత్నాలు, శాంతిరత్నాలు, ఆనందరత్నాలు లభిస్తాయి. అవి సర్వులకు లభించాలని ఆశతో మీ రూపంలో ఉండే మాస్టారికి సర్వసాక్షికి శిరసా నమస్కారం.